అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 4 అన్-నిసా 156-176 ఆయాతులు. అన్-నిసా అనగా స్త్రీలు. ఆయత్ నంబర్ 156. వారు తిరస్కారానికి పాల్పడటం వల్ల, మరియంపై చాలా ఘోరమైన అపనిందను మోపటం వల్ల. అపనింద అంటే యూసుఫ్ నజ్జార్తో మరియంకు అక్రమ సంబంధం ఉందన్న అపనింద. నేటికీ కొంతమంది సోకాల్డ్ పరిశోధకులు ఈ పెద్ద అపనిందను నిరూపిత యథార్థం అని నమ్మబలుకుతుంటారు. ఈ విధంగా యూసుఫ్ నజ్జార్ ఈసా తండ్రి అని, దైవం మన్నించుగాక, చెప్పి దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం యొక్క మహిమాన్విత పుట్టుకను త్రోసిపుచ్చుతున్నారు. ఆయత్ నంబర్ 157. ఇంకా మరియం పుత్రుడగు దైవ ప్రవక్త ఈసాను మేము హతమార్చాం అని అనటం వల్ల వారు శిక్షను చవిచూశారు. నిజానికి వారు ఆయన్ని చంపనూ లేదు, శిలువపైకి ఎక్కించనూ లేదు. నిజం ఏమిటంటే వారి కొరకు ఆయన్ని పోలిన వ్యక్తి రూపొందించబడ్డాడు. ఈసా విషయంలో విభేదించిన వారు ఆయన వ్యవహారంలో సందేహానికి లోనయ్యారు. అంచనాలను అనుసరించడం తప్ప వారికి ఈ విషయమై ఖచ్చితంగా ఏమీ తెలియదు. అసలు వారు ఆయన్ని చంపలేదు. దీని ద్వారా విదితమయ్యేదేమంటే తమ పథకం ప్రకారం దైవ ప్రవక్త ఈసా యేసును చంపటంలో గాని, శిలువపైకి ఎక్కించటంలో గాని యూదులు కృతకృత్యులు కాలేకపోయారు. ఆలి ఇమ్రాన్ సూరాలోని 55వ ఆయతుకు ఇవ్వబడిన సారాంశంలో ఈ విషయం క్లుప్తంగా వివరించబడింది. దీని భావం ఏమిటంటే తనను చంపాలన్న యూదుల కుట్రను గురించి తెలుసుకున్న ఈసా దైవ ప్రవక్త యేసు తన అనుచరులైన హవారీలను సమావేశపరిచారు. ఆ హవారీల సంఖ్య 12 లేక 17 మాత్రమే. మీలో ఎవరైనా నా స్థానంలో ఉరికంబం ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ త్యాగానికి సిద్ధమయ్యే వారికి దేవుడు నా రూపురేఖలను ప్రసాదిస్తాడని ఈసా దైవ ప్రవక్త యేసు అడిగారు. వారిలో ఒక యువకుడు ఈ పనికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఈసా దైవ ప్రవక్త యేసు అక్కడి నుంచి ఆకాశం మీదకి ఎత్తుకోబడ్డారు. తరువాత యూదులు వచ్చి యేసు ఆకారంలో యువకుడిని తీసుకువెళ్లి శిలువపైకి ఎక్కించారు. తాము ఈసా యేసును శిలువపైకి ఎక్కించామని యూదులు తలపోశారు. కానీ వాస్తవానికి ఈసా అక్కడ లేరు. ఆయన సజీవ స్థితిలోనే ఆకాశం పైకి ఎత్తుకోబడ్డారు. దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం రూపురేఖలను పోలి ఉన్న వ్యక్తిని చంపిన తర్వాత తాము ఈసాను తుదముట్టించామని వారిలోని ఒక వర్గం గట్టిగా నమ్మసాగింది. కానీ మరో వర్గం మాత్రం సందేహంలో పడింది. శిలువపైకి ఎక్కించబడిన వ్యక్తి ఈసా యేసు కాడని, అతను మరో వ్యక్తి అని వారి అనుమానం. ఈసా శిలువపైకి ఎక్కించబడ్డారన్న విషయాన్ని ఈ వర్గం త్రోసిపుచ్చసాగింది. ఈసా ఆకాశం వైపు సాగిపోవటం కూడా వారు చూశారని కొంతమంది చెబుతారు. ఇక్కడ విభేదం అంటే స్వయంగా క్రైస్తవ వర్గాల్లో ఉన్న విభేదాలని మరికొంతమంది తలపోశారు. ఎందుకంటే క్రైస్తవుల్లోని నస్తూరియా వర్గం ఈసా యేసు శారీరకంగానైతే శిలువపైకెక్కారు గాని దైవికంగా కాదు అని అంటుంది. అయితే ఈ హత్య శారీరకంగానూ దైవికంగానూ కూడా పరిపూర్తి అయిందని మల్కానియా వర్గం నమ్ముతోంది. మొత్తం మీద వారు అనుమానానికి, సంశయానికి లోనై ఉన్నారు. ఆయత్ నంబర్ 158. పైగా అల్లాహ్ ఆయన్ని తన వైపునకు ఎత్తుకున్నాడు. అల్లాహ్ సర్వాధిక్యుడు, మహావివేకి. అల్లాహ్ ఈసా అలైహిస్సలాం యేసును సజీవంగా ఆకాశానికి ఎత్తుకున్నాడనటానికి ఈ ఆయతు ప్రబల నిదర్శనం. ముతవాతిర్ అనగా తరతరాలుగా ఎంతోమంది చేత ఉల్లేఖించబడుతూ వస్తున్న ప్రామాణికమైనటువంటి హదీసుల ద్వారా కూడా ఈ విషయం రూఢి అవుతుంది. వివిధ హదీసు గ్రంథాలతో పాటు సహీ బుఖారీ, సహీ ముస్లిం గ్రంథాల్లోనూ ఈ సంఘటన నమోదై ఉంది. ఈ హదీసులలో ఆకాశంపైకి ఎత్తుకోబడటంతో పాటు ప్రళయ దినానికి సమీపంలో ఆయన భూమిపైకి దిగి రావటానికి సంబంధించిన అనేక విషయాలు కూడా ప్రస్తావనకొచ్చాయి. ఇమాం ఇబ్న్ కసీర్ ఈ ఉల్లేఖనాలన్నింటినీ పేర్కొని చివర్లో ఇలా వ్యాఖ్యానించారు. ఈ హదీసులన్నీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నుంచి నేటి వరకు ప్రతి యుగంలోనూ ఎంతో మంది చేత ఉల్లేఖించబడుతూ వస్తున్నాయి. అంటే ఇవి ముతవాతిర్ హదీసులు. ఈ హదీసులను ఉల్లేఖించిన వారిలో అబూ హురైరా రజియల్లాహు అన్హు, అబ్దుల్లా బిన్ మస్ఊద్ రజియల్లాహు అన్హు, Usman bin Abul As, Abu Umama, Nuwas bin Saman, Abdullah bin Amr bin As, Muzammi bin Jariya, Abu Shuraiha, Huzaifa bin Usaid రజియల్లాహు అన్హు ప్రభృతులున్నారు. ఈ హదీసులలో ఆయన ఈసా ఎలా దిగుతారో, ఏ స్థలంలో దిగుతారో కూడా సూచించబడింది. ఆయన అలైహిస్సలాం డెమాస్కస్లోని మనారా షర్కియా వద్ద ఫజ్ర్ నమాజుకై ఇకామత్ చెప్పే సమయంలో దిగుతారని తెలుపబడింది. ఆయన పందిని చంపుతారు, శిలువను విరగ్గొడతారు, జిజ్యాను మాఫీ చేస్తారు. ఆయన హయాంలో ప్రజలంతా ముస్లింలవుతారు. ఉపద్రవాగ్రేసరుడైన దజ్జాల్ కూడా ఆయన ద్వారా సంహరించబడతాడు. ఆయన కాలంలో యాజూజ్ మాజూజుల ఉపద్రవం కూడా పుట్టుకు వస్తుంది. కడకు ఆయన శాపం మూలంగానే వారిరువురి కథ కంచికి చేరుతుంది. అల్లాహ్ గొప్ప శక్తిమంతుడు. ఆయన సంకల్పాన్ని, ప్రణాళికను ఎవరూ దాటలేరు. ఆయన శరణుజొచ్చిన వారికి ఎవరూ ఎలాంటి కీడు తలపెట్టలేరు. పైగా ఆయన వివేక సంపన్నుడు. ఆయన నిర్ణయాలన్నీ యుక్తితో, పరమార్థంతో కూడుకుని ఉంటాయి. ఆయత్ నంబర్ 159. గ్రంథవహులలో ఏ ఒక్కడూ ఈసాను అతని అంటే తన లేక ఆయన మరణానికి మునుపు విశ్వసించకుండా మిగలడు. ప్రళయదినాన ఆయన వారిపై సాక్షిగా ఉంటాడు.
కబ్ల మౌతిహి తన మరణానికి ముందు అన్న మాటలో హీ తన అనే సర్వనామం గ్రంథవహులను, క్రైస్తవులను సూచిస్తున్నదని కొంతమంది పండితులు అభిప్రాయపడ్డారు. అంటే చనిపోయేటప్పుడు ప్రతి క్రైస్తవుడు ఈసా యేసును విశ్వసిస్తాడు. కానీ మరణ సమయంలో విశ్వసించడం నిష్ప్రయోజనకరం అవుతుంది. అయితే సలఫ్ మరియు చాలామంది ఖురాన్ వ్యాఖ్యాతల ప్రకారం ఇక్కడ హీ అనే సర్వనామం దైవ ప్రవక్త ఈసా యేసును సూచిస్తున్నది. అంటే ఆయన మరోసారి ఈ భూమిపైకి దిగివచ్చి దజ్జాల్ అనే కల్లోల జనకుణ్ణి సంహరించి సర్వత్రా ఇస్లాంను వ్యాపింపజేసిన తర్వాత ఇక మిగిలిపోయిన యూదులు, క్రైస్తవులందరినీ హతమారుస్తారు. భూమండలంపై ముస్లింలు తప్ప ఎవరూ మిగలరు. ఈ విధంగా ప్రపంచంలో ఉన్న గ్రంథవహులందరూ ఈసా అలైహిస్సలాం యేసు మరణించకముందే విశ్వసించి తనువు చాలిస్తారు. వారి విశ్వాసం ఏ తరహాకు చెందినదైనా, ఏ స్థాయికి చెందినదైనా వారు విశ్వసించటమనేది మాత్రం తథ్యం. సహీ హదీసుల ద్వారా కూడా ఈ విషయం నిజమని నిర్ధారణ అవుతుంది. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు: ఎవరి చేతిలో నా ప్రాణముందో ఆ శక్తిమంతుని సాక్షి, మరియం కుమారుడు అధికారిగా, న్యాయశీలునిగా మీ మధ్యకు ఏతెంచే సమయం తప్పక వస్తుంది. ఆయన శిలువను విరగ్గొడతారు, పందిని వధిస్తారు, జిజ్యా పన్నును ఎత్తివేస్తారు. ధనం ఎంత ఎక్కువగా అయిపోతుందంటే దాన్ని పుచ్చుకునేవారెవరూ ఉండరు. అంటే దాన ధర్మాలను స్వీకరించేవారు ఉండరని భావం. ఒక్క సజ్దా, సాష్టాంగ ప్రణామం ప్రపంచం మరియు అందులో ఉన్న సామగ్రి కన్నా శ్రేష్టమైనదిగా అయిపోతుంది. ఈ హదీసు వినిపించిన తర్వాత అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా అన్నారు: మీరు కావాలనుకుంటే దివ్య ఖురాన్లోని ఈ వచనాన్ని చదువుకోండి. వఇన్ మిన్ అహ్లిల్ కితాబి ఇల్లా లయూమినన్న బిహి కబ్ల మౌతిహి. దీనికి సంబంధించిన హదీసులు ఎంత అధిక సంఖ్యలో ఉన్నాయంటే ఇవన్నీ కలిసి తవాతుర్ స్థాయికి చేరుకున్నాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నుంచి ప్రతి యుగంలోనూ ఎంతోమంది ఉల్లేఖకులు ఒక విషయం వివరించటాన్ని తవాతుర్ అంటారు. ఇటువంటి హదీసులను ముతవాతిర్ హదీసులుగా వ్యవహరిస్తారు. ఈ ముతవాతిర్ ఉల్లేఖనాల ఆధారంగానే అహ్లె సున్నత్ వారంతా ఈసా యేసు ఆకాశంలో సజీవంగా ఉన్నారని, ప్రళయకాలానికి ముందు ఆయన భూమండలంపైకి దిగివస్తారని, దజ్జాల్తో సహా మిథ్యా ధర్మాలన్నిటినీ రూపుమాపి ఇస్లాంను సర్వత్రా ప్రాబల్యం వహించేలా చేస్తారని, యాజూజ్ మాజూజ్లనే వారు కూడా ఆయన హయాంలోనే బయటకు వస్తారని, ఆయన యేసు ప్రార్థనా ఫలితంగానే ఈ ఉపద్రవం కూడా అంతమవుతుందని గట్టిగా విశ్వసిస్తారు. హదీసుల ద్వారా అవగతమయ్యేది కూడా ఇదే.
ఈ సాక్ష్యం తన మొదటి జీవితానికి, అప్పటి స్థితిగతులకు సంబంధించినదై ఉంటుంది. అల్ మాయిదా సూరాలోని ఆఖరి భాగంలో చెప్పబడినట్లు అల్లాహ్ నేను వారి మధ్య ఉన్నంతకాలమే నేను వారిని కనిపెట్టుకుని ఉన్నాను. ఆయత్ నంబర్ 160. యూదుల దుర్మార్గం వల్ల వారికి ధర్మ సమ్మతంగా ఉన్న అనేక పరిశుద్ధ వస్తువులను మేము వారి కోసం నిషేధించాము. వారు ఎంతో మందిని దైవ మార్గం నుంచి అడ్డుకోవటం వల్లనూ. అంటే నిరంతరం వారు ఒడిగడుతూ పోయిన పాపాల అపరాధాల మూలంగా శిక్షగా ఎన్నో హలాల్ ధర్మ సమ్మతమైన వస్తువులను హరాం నిషిద్ధం గావించాము. అల్ అనామ్ సూరాలోని 146వ ఆయతులో ఈ వివరాలు వస్తాయి. ఆయత్ నంబర్ 161. నిషేధించబడిన వడ్డీని పుచ్చుకోవటం వల్లనూ, జనుల సొమ్మును అన్యాయంగా స్వాహా చేయటం వల్లనూ వారికి దుర్గతి పట్టింది. వారిలో అవిశ్వాసులుగా ఉన్నవారి కోసం మేము బాధాకరమైన శిక్షను సిద్ధం చేసి ఉంచాము. ఆయత్ నంబర్ 162. అయితే వారిలో పరిపూర్ణమైన పరిపక్వత నొందిన జ్ఞానం గలవారు, విశ్వసించిన వారు, నీపై అవతరింపజేయబడిన దానిని, నీకు పూర్వం అవతరింపజేయబడిన దానిని విశ్వసించేవారు, నమాజులను నెలకొల్పేవారు, జకాతును చెల్లించేవారు, అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని విశ్వసించేవారు, వీరందరికీ మేము గొప్ప పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాము. అంటే ఇస్లాం స్వీకరించిన అబ్దుల్లా బిన్ సలాం రజియల్లాహు అన్హు తదితర గ్రంథవహులన్నమాట. పూర్వం గ్రంథవహులుగా ఉండి తరువాత అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించిన వారు లేదా హిజ్రత్ చేసిన వారు మరియు అన్సారులని భావం. అంటే షరియత్ గురించి క్షుణ్ణంగా తెలిసిన వారు, సంపూర్ణ విశ్వాసం గలవారు అటువంటి పాపకార్యాలకు దూరంగా ఉంటారు. దైవానికి అయిష్టకరమైన పనులు చేయరు. ఇక్కడ జకాత్ అంటే అర్థం ధనపరమైన జకాతు కావచ్చు, ఆత్మశుద్ధి జకాతే నఫ్స్ కూడా కావచ్చు. జకాతే నఫ్స్ అంటే తమ నైతికతను, నడవడికను పాపాల నుంచి పరిశుద్ధం చేసుకోవటం. అల్లాహ్ తప్ప మరో ఆరాధ్య దైవం లేడని విశ్వసించటంతో పాటు మరణానంతరం తిరిగి లేపబడతామని, అక్కడ ఆచరణను బట్టి బహుమానం మరియు శిక్ష లభిస్తాయన్న విషయం సత్యమని నమ్ముతారు. ఆయత్ నంబర్ 163. ఓ ముహమ్మద్, మేము నూహ్ వైపుకు అతని తర్వాత వచ్చిన ప్రవక్తల వైపుకు వహీ పంపినట్లే, వాణిని అవతరింపజేసినట్లే నీ వైపుకు వహీ పంపాము. ఇంకా మేము ఇబ్రహీము, ఇస్మాయిలు, ఇసాకు, యాకూబు మరియు అతని సంతతి వారికి, ఈసా, అయ్యూబు, యూనుసు, హారూను, సులైమానుల వైపుకు కూడా వహీ పంపాము. ఇంకా మేము దావూదుకు జబూరు గ్రంథం వసగాము. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం తరువాత దేవుడు ఏ మనిషిపైనా తన సందేశాన్ని అవతరింపజేయటం గానీ, ప్రవక్తగా నియుక్తం చేయటం గానీ చేయలేదని కొంతమంది వాదించసాగారు. ఈ విధంగా వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దైవ దౌత్యాన్ని, రిసాలత్ను కూడా తిరస్కరించారు. వారికి జవాబుగా ఈ ఆయతు అవతరించింది. ఇందులో వారి వాదనను ఖండించడంతో పాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దైవ దౌత్యాన్ని కూడా నిరూపించడం జరిగింది. ఆయత్ నంబర్ 164.
నీకు పూర్వం గతించిన ఎంతో మంది ప్రవక్తల వృత్తాంతాలను మేము నీకు తెలియజేశాము. మరెంతో మంది ప్రవక్తల గాథలను తెలుపలేదు. మూసా అలైహిస్సలాం తోనైతే అల్లాహ్ నేరుగా మాట్లాడాడు. దివ్య ఖురాన్లో 24 లేక 25 మంది ప్రవక్తల పేర్లు, వారి జీవిత సంఘటనలు ప్రస్తావనకు వచ్చాయి. వారి పేర్లు ఇవి: 1 ఆదం, 2 ఇద్రీస్, 3 నూహ్, 4 హూద్, 5 సాలిహ్, 6 ఇబ్రహీం, 7 లూత్, 8 ఇస్మాయిల్, 9 ఇసాక్, 10 యాకూబ్, 11 యూసుఫ్, 12 అయ్యూబ్, 13 షోయబ్, 14 మూసా, 15 హారూన్, 16 యూనిస్, 17 దావూద్, 18 సులైమాన్, 19 ఇలియాస్, 20 ఎలెసా, 21 జకరియా, 22 యహ్యా, 23 ఈసా, 24 జుల్కిఫ్ల్. చాలామంది విద్వాంసుల ప్రకారం 25 మొహమ్మద్ సలవాతుల్లాహి వసలాముహు అలైహి వ అలైహిం అజ్మయీన్. ఆయనపై, ఇతర ప్రవక్తలందరిపై అల్లాహ్ యొక్క శాంతి కారుణ్యాలు కురియుగాక. దివ్య ఖురాన్లో ప్రస్తావనకు రాని ప్రవక్తల సందేశహరుల సంఖ్య ఎంత? ఇది అల్లాహ్కే తెలుసు. సుప్రసిద్ధమైన ఒక హదీసులో 1,24,000 మంది అని, వేరొక హదీసులో 8,000 మంది అని ఉంది. అయితే ఈ రెండు ఉల్లేఖనాలు చాలా బలహీనమైనవి. ఖురాన్ హదీసుల ద్వారా తేటతెల్లమయ్యేదేమిటంటే వివిధ కాలాల్లో, వివిధ ప్రదేశాల్లో పరిస్థితుల స్వరూపానికనుగుణంగా ఎంతోమంది శుభవార్తాహరులు, హెచ్చరించేవారు, దైవ ప్రవక్తలు వచ్చారు. చివరికి ఈ ప్రవక్తల పరంపర ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి రాకతో పరిసమాప్తమైంది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్వం వచ్చిన ప్రవక్తల సంఖ్య అసలు ఎంత అన్నది కేవలం అల్లాహ్కే తెలుసు, వేరెవరికీ తెలియదు. ఇకపోతే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తదనంతరం తమను ప్రవక్తలుగా ప్రకటించుకున్నవారు, ప్రకటించుకోబోయేవారంతా కల్లోల జనకులు, ఉపద్రవాగ్రేసరులు, అబద్ధాల కోరులు. అటువంటి మార్గభ్రష్టుల మాటల్ని నమ్మి వారిని అనుసరించే వారు కూడా ఇస్లాం పరిధి నుంచి వైదొలగిపోతారు. ఇలాంటి వారు మరొక వినూత్న సమాజంగా రూపొందుతారే గాని మహమ్మదీయులుగా మాత్రం భావింపబడరు. అలాగే మిర్జా ఖాదియానీని మసీహ్ మౌఊద్, ప్రళయానికి ముందు రానున్నారని చెప్పబడిన మసీహ్ అని తలపోసే మిర్జాయీలు కూడా ఆ కోవకు చెందినవారే. ఇది మూసా అలైహిస్సలాం విశిష్టత అన్నమాట. దైవంతో నేరుగా సంభాషించిన ఘనత ఇతర ప్రవక్తలందరిలో ఈయనకు దక్కింది. సహీహ్ ఇబ్న్ హిబ్బాన్కు చెందిన ఒక ఉల్లేఖనం దృష్ట్యా దైవంతో నేరుగా సంభాషించిన ఘనత ఆదం మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు కూడా వర్తిస్తుందని ఇమాం ఇబ్న్ కసీర్ భావించారు. ఆయత్ నంబర్ 165. మేము వారిని శుభవార్తలు వినిపించే, హెచ్చరించే ప్రవక్తలుగా చేసి పంపాము. ప్రవక్తలు వచ్చిన తర్వాత అల్లాహ్కు వ్యతిరేకంగా వాదించటానికి ప్రజల వద్ద ఏ ఆధారమూ మిగలకూడదని మేమిలా చేశాము. అల్లాహే సర్వాధిక్యుడు, మహావివేకి.
శుభవార్త అంటే విశ్వసించిన వారికి అనుగ్రహభరితమైన స్వర్గవనాల శుభవార్త ఇవ్వటం. హెచ్చరిక అంటే దైవ ధిక్కారానికి పాల్పడిన వారి కోసం వ్యధాభరితమైన నరకాగ్ని సిద్ధంగా ఉందని భయపెట్టడం. అసలు మాకు నీ సందేశం ఏమీ అందలేదని తీర్పు దినాన ప్రజలు అల్లాహ్ ముందు సాకులు చూపెట్టే అవకాశం ఏదీ మిగలకుండా ఉండటానికి గాను ఆయన శుభవార్తలు అందజేసే, భయపెట్టే ప్రవక్తలను అన్ని కాలాల్లోనూ, అన్ని జాతుల్లోనూ, అన్ని ప్రాంతాలలోనూ పంపించాడు. ఖురాన్లో వేరొక చోట చెప్పబడినట్లు, ఒకవేళ మేము వీళ్లను ప్రవక్తను పంపక మునుపే తుదముట్టించి ఉంటే, ప్రభూ, నీవు మా వద్దకు ప్రవక్తను ఎందుకు పంపలేదు? ఈ అవమానకర స్థితి ఏర్పడక ముందే మేము నీ సూచనలను అవలంబించి ఉండేవారం కదా అని అంటారు. సూరా తాహా 134. ఆయత్ నంబర్ 166. ఓ ప్రవక్త, నీపై అవతరింపజేసిన దానిని గురించి దాన్ని తన జ్ఞానంతో అవతరింపజేశానని అల్లాహ్ స్వయంగా సాక్ష్యమిస్తున్నాడు. దూతలు సైతం దాని గురించి సాక్ష్యమిస్తున్నారు. అసలు సాక్షిగా అల్లాహే చాలు. ఆయత్ నంబర్ 167. ఎవరైతే అవిశ్వాసానికి ఒడిగట్టి అల్లాహ్ మార్గంలోకి రాకుండా ఇతరులను కూడా అడ్డుకున్నారో వారు నిస్సందేహంగా అపమార్గంలో చాలా దూరం వెళ్ళిపోయారు. ఆయత్ నంబర్ 168. అవిశ్వాసులై అన్యాయానికి పాల్పడిన వారిని అల్లాహ్ ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించటం కానీ ఏదైనా మార్గం చూపటం కానీ చేయడు. ఎందుకంటే నిరంతరం తిరస్కారానికి ఒడిగడుతూ ఉండటం వల్ల, అన్యాయానికి పాల్పడుతూ ఉండటం వల్ల వీళ్ల హృదయాలపై నలుపు ఆవరించింది. ఇక వారు పశ్చాత్తాపం చెంది సన్మార్గం వైపుకు వస్తారన్న ఆశలు ఏమీ మిగలలేదు. ఆయత్ నంబర్ 169. వారికి నరక మార్గం చూపటం తప్ప వారందులో ఎల్లకాలం పడి ఉంటారు. ఇలా చేయటం అల్లాహ్కు బహు సులువు. ఆయత్ నంబర్ 170. ప్రజలారా, మీ వద్దకు మీ ప్రభువు తరపు నుంచి ప్రవక్త సత్యం తీసుకువచ్చాడు. కాబట్టి మీరు విశ్వసించండి, అది మీకే మేలు. ఒకవేళ మీరు గనక తిరస్కరిస్తే ఆకాశాలలో భూమిలో ఉన్నదంతా అల్లాహ్దే అని తెలుసుకోండి. అల్లాహ్ అన్నీ తెలిసినవాడు, వివేకవంతుడును. అంటే మీ తిరస్కార వైఖరి వల్ల అల్లాహ్కు వాటిల్లే నష్టం ఏమీ లేదు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం తన జాతి ప్రజలనుద్దేశించి ఇలా అన్నారు. ఒకవేళ మీరు, భూమండలంపై నివసించే వారంతా కలిసి అవిశ్వాస మార్గాన్ని ఎన్నుకున్నా అల్లాహ్కు కలిగే నష్టమేమీ లేదు. అల్లాహ్ ఏ అక్కరా లేనివాడు, స్తుతించబడినవాడు. సూరా ఇబ్రహీం 8. హదీస్ ఖుద్సీలో అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడని ఉంది. ఓ నా దాసులారా, మీలోని తొలి తుది మానవులు, జిన్నులంతా కలిసి మీలో అందరికన్నా గొప్ప సదాచార సంపన్నుని హృదయం వలె అయిపోయినప్పటికీ దానివల్ల నా రాజ్యాధికారంలో ఎలాంటి పెరుగుదల ఉండదు. ఒకవేళ మీలోని తొలి తుది మానవులు, జిన్నాతులంతా కలిసి మీలోని పరమ అవిధేయుని హృదయం వలె అయిపోయినప్పటికీ నా రాజ్యాధికారంలో ఏపాటి తరుగుదల రాదు.
ఓ నా దాసులారా! ఒకవేళ మీరంతా కలిసి ఒక మైదానంలో గుమిగూడి నన్ను అభ్యర్థించుకున్నా, మీ అభ్యర్థనలకు అనుగుణంగా నేను ఒక్కొక్కనికి ఇస్తూ పోయినా నా ఖజానాలో ఒక సూదిని సముద్రంలో ముంచి బయటకు తీయటం వల్ల సముద్రంలో వచ్చే లోటు ఎంత ఉంటుందో అంతకు మించిన లోటు నా ఖజానాలో ఏర్పడదు. ఆయత్ నంబర్ 171. ఓ గ్రంథవహులారా! మీరు మీ ధర్మం విషయంలో అతిశయిల్లకండి. సత్యం తప్ప మరో మాట అల్లాహ్కు ఆపాదించకండి. మరియం కుమారుడైన ఈసా మసీహ్ కేవలం దైవ ప్రవక్త మరియు అయిపో అన్న దైవవాక్కు ద్వారా పుట్టించబడిన వారు మాత్రమే. దాన్ని ఆయన మరియం వైపు ప్రయోగించాడు. ఇంకా ఆయన, ఈసా, దేవుని గురించి నుంచి వచ్చిన ఆత్మ మాత్రమే. కాబట్టి మీరు అల్లాహ్ను, ఆయన పంపిన ప్రవక్తలందరినీ విశ్వసించండి. దేవుడు ముగ్గురు అని అనకండి. ఈ త్రిత్వం వాదనను మానండి. ఇందులోనే మీకు మేలుంది. ఆరాధ్యుడగు అల్లాహ్ ఒక్కడు మాత్రమే. ఆయనకు కుమారుడున్నాడనే విషయానికి ఆయన అతీతుడు, పరిశుద్ధుడు. ఆకాశాలలోనూ భూమిలోనూ ఉన్నదంతా ఆయనకు చెందినదే. కార్యనిర్వాహకారిగా అల్లాహ్ ఒక్కడే చాలు. అరబ్బీలో లా తగ్లు అని ఉంది. అంటే అతిశయిల్లకండి అని అర్థం. తగ్లు అన్న పదం అసలు గులువ్వన్ నుంచి వచ్చింది. గులువ్వున్ అనే పదానికి అతిశయిల్లటం, ఏదేని విషయంలో హద్దుమీరటం అనే అర్థాలున్నాయి. క్రైస్తవులు ఈసా విషయంలోనూ ఆయన తల్లిగారైన మరియం విషయంలోనూ అతిశయిల్లారు. వారిని దైవ దౌత్య స్థానం నుండి లేపి దైవత్వపు స్థానంలో ప్రతిష్ఠించారు. దేవుణ్ణి పూజించినట్లుగానే వారిద్దరినీ పూజించసాగారు. అంతేకాదు, దైవ ప్రవక్త యేసును భక్తితో ఆరాధించి అనుసరించే మతాధికారులను సైతం క్రైస్తవులు దైవాంశ సంభూతులుగా తలపోయసాగారు. ధర్మాధర్మాలను నిర్ణయించే, ఏది హలాల్ మరేది హరాం అనే దానిని ఖరారు చేసే అధికారం ఆ మతాధికారులకు కట్టబెట్టి మరో అతికి శ్రీకారం చుట్టారు. ఉదాహరణకు తౌబా సూరాలో చెప్పబడినట్లు వారు అల్లాహ్ను వదిలి తమ పండితులను, సన్యాసులను ప్రభువులుగా చేసుకున్నారు. సూరా 31వ ఆయతు. హదీసు ప్రకారం ప్రభువుగా చేసుకోవటమంటే భావం వారు హలాల్ అని చెప్పిన దాన్ని హలాల్ గాను, హరాం అని చెప్పిన దాన్ని హరాం గాను నమ్మారు. మరి వాస్తవానికి ఈ అధికారం అల్లాహ్కు మాత్రమే ఉంది. అయితే గ్రంథవహులు ఈ హక్కును కూడా తమ మతాధిపతులకు కట్టబెట్టారు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ అతివాదాన్ని ఉదాహరిస్తూ తన విషయంలో అలాంటి అతికి పోరాదని తన అనుచర సమాజానికి హెచ్చరించారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: క్రైస్తవులు మరియం పుత్రుడగు ఈసా అలైహిస్సలాం విషయంలో అతివాదానికి పాల్పడినట్లుగా మీరు నా విషయంలో అతిశయిల్లకండి. నేను దేవుని దాసుడను మాత్రమే. కాబట్టి మీరు నన్ను ఆయన దాసుడని, ప్రవక్తని మాత్రమే అనండి.
కానీ విచారకరమైన విషయమేమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంతగా హెచ్చరించినప్పటికీ ముస్లిం సమాజం ఈ అతికి దూరంగా ఉండలేకపోయింది. క్రైస్తవుల మాదిరిగానే ముస్లింలు కూడా తమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను, ఆఖరికి సజ్జనులను కూడా దైవిక గుణాలు కలవారిగా తలపోయసాగారు. నిజానికి ఇది క్రైస్తవుల పోకడ. అంతేకాదు, ముస్లింలు తమ పండితులను, ధర్మవేత్తల ఫుకహాలను ధర్మ బోధకులుగా గౌరవించే బదులు ఏకంగా వారిని షరియత్ నిర్మాతలుగానే తలపోయటం మొదలెట్టారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన హెచ్చరిక నిజమైంది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఏ విధంగానైతే ఒక చెప్పు జోడి చెప్పులాగే ఉంటుందో అదేవిధంగా మీరు తప్పకుండా మీ వెనుకటి సమాజాల వారిని అనుసరిస్తారు. కలిమతుల్లాహ్ దేవుని వాక్కు అంటే భావం అయిపో అన్న దైవాదేశంతో ఈసా అలైహిస్సలాం తండ్రి లేకుండానే పుట్టారు. ఈ వాక్కు దైవదూత జిబ్రాయిల్ ద్వారా మరియం వరకు చేరింది. దేవుని ఆత్మ రూహుల్లాహ్ అంటే భావం దైవాజ్ఞ మేరకు జిబ్రాయిల్ మరియంపై ఊదటం. ఈ విధంగా దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం యేసు దైవదూత ద్వారా మరియం వైపు వదలబడిన దైవవాక్కు అయ్యారు. అలాగే దేవుడు జిబ్రాయిల్ ద్వారా మరియం వద్దకు పంపిన ఆత్మ కూడా అయ్యారాయన. క్రైస్తవుల్లో అనేక వర్గాలున్నాయి. వారిలో కొందరు ఈసా యేసును దైవంగా, మరికొందరు దేవుని భాగస్వామిగా, ఇంకొందరు దేవుని కుమారునిగా నమ్ముతారు. యేసును దైవంగా విశ్వసించేవారే మళ్లీ దేవుళ్ళు ముగ్గురు అని, అందులో ఈసా ముగ్గురిలో ఒకరు, సాలీసు సలాసహ్ అని తలపోస్తారు. కాగా దేవుళ్ళు ముగ్గురు అని అనటం మానేయండి. వాస్తవానికి దేవుడు ఒక్కడే అని అల్లాహ్ ఈ వాక్యంలో స్పష్టం చేశాడు. ఆయత్ నంబర్ 172. మసీహ్ అలైహిస్సలాం గాని, అల్లాహ్ సామీప్యం పొందిన దూతలు గాని తాము అల్లాహ్ దాసులు కావటాన్ని అగౌరవంగా, అవమానకరంగా ఎంతమాత్రం భావించరు. అల్లాహ్ దాస్యం చేయటాన్ని అవమానకరంగా, అగౌరవంగా భావించి గర్వాతిశయంతో విర్రవీగే వారినందరినీ అల్లాహ్ తన వద్దకు ప్రోగు చేస్తాడు. ఈసా ప్రవక్తను చేసినట్టు వారు కొంతమంది దైవదూతలను కూడా దైవత్వంలో భాగస్వాములుగా నిలబెట్టారు. కానీ వారంతా కేవలం దైవదాసులేనని అల్లాహ్ ఈ ఆయతులో తేటతెల్లం చేశాడు. తాము దేవుని దాసులమని చెప్పుకోవటానికి వారెన్నడూ సిగ్గుపడరు. మరలాంటప్పుడు మీరు వారిని దైవాలుగా, దైవత్వంలో భాగస్వాములుగా, దైవాంశ సంభూతులుగా ఎలా ఖరారు చేసుకుంటున్నారు? ఆయత్ నంబర్ 173. మరి ఎవరు విశ్వసించి సత్కార్యాలు ఆచరించారో వారికి వారి పూర్తి పుణ్యఫలాన్ని వసగటమే కాక తన అనుగ్రహంతో మరింతగా ప్రసాదిస్తాడు. కాగా అల్లాహ్ దాస్యాన్ని చిన్నతనంగా తలపోసి తలబిరుసులుగా ప్రవర్తించిన వారికి ఆయన బాధాకరమైన శిక్షను విధిస్తాడు. అల్లాహ్ తప్ప తమను ఆదుకునే రక్షకుణ్ణి గాని, సహాయకుణ్ణి గాని వారు పొందలేరు.
ఈ మరింత అనుగ్రహం ఏమిటి? బహుశా ఇది విశ్వాసులకు దేవుడు సిఫారసు చేసేందుకు ప్రసాదించే అనుమతి అయి ఉండవచ్చని కొంతమంది విద్వాంసులు వివరించారు. ఈ అనుమతిని పొంది వారు దైవం కోరిన వారి కోసం సిఫారసు చేస్తారు. అంటే అల్లాహ్ ఆరాధన చేయకుండా, ఆయనకు విధేయత చూపకుండా తిరస్కార భావాన్ని, పొగరుమోతుతనాన్ని ప్రదర్శించటం. ఈ విషయాన్నే అల్లాహ్ వేరొక ఆయతులో ఈ విధంగా సెలవిచ్చాడు. నిశ్చయంగా ఎవరైతే నా ఆరాధన పట్ల విముఖత చూపి గర్విష్ఠులయ్యారో వారు పరాభవం పాలై నరకంలోకి ప్రవేశిస్తారు. సూరా అల్ మోమిన్ 60. ఆయత్ నంబర్ 174. ప్రజలారా, మీ వద్దకు మీ ప్రభువు తరపు నుంచి స్పష్టమైన నిదర్శనం బుర్హాన్ వచ్చేసింది. ఇంకా మేము మీ వద్దకు స్పష్టమైన జ్యోతిని పంపాము. అరబ్బీలో బుర్హాన్ అని ఉంది. బుర్హాన్ అంటే స్పష్టమైన ఆధారం, నిదర్శనం అని అర్థం. ఈ ఆధారం గనక ఒకసారి వచ్చిన తర్వాత ఇక సందేహాలకు, అనుమానాలకు ఏమాత్రం ఆస్కారం ఉండకూడదు. అందుకే తదుపరి వాక్యంలో దీన్ని జ్యోతిగా అభివర్ణించడం జరిగింది. జ్యోతి అంటే ఖురాన్ అన్నమాట. అది కుఫ్ర్, షిర్కుల అంధకారంలో రుజుమార్గంపై పయనించడానికి వెలుగునిస్తుంది. మనిషి కుడి ఎడమల అపమార్గాలకు లోను కాకుండా కాపాడుతుంది. అది సూచించే బాటను అనుసరించిన వారు దైవ కటాక్షానికి అర్హత పొందుతారు. ఆయత్ నంబర్ 175. కాబట్టి ఎవరు అల్లాహ్ను విశ్వసించి ఆయనతో తమ సంబంధాన్ని పటిష్టం చేసుకుంటారో వారిని ఆయన తన కారుణ్యంలోకి, అనుగ్రహంలోకి తీసేసుకుంటాడు. వారికి తన వైపుకు తెచ్చే రుజుమార్గం చూపుతాడు. ఆయత్ నంబర్ 176. ఓ ప్రవక్త, వీరు నిన్ను కలాలా గురించి, ధర్మాదేశం గురించి అడుగుతున్నారు. అల్లా స్వయంగా కలాలా గురించి మీకు ఆదేశం ఇస్తున్నాడని నువ్వు వారికి చెప్పు. ఏ వ్యక్తి అయినా సంతానం లేకుండా చనిపోతే అతనికి ఒక సోదరి మాత్రమే ఉంటే అతను వదిలి వెళ్ళిన ఆస్తిలో సగభాగం ఆమెకు లభిస్తుంది. ఒకవేళ సోదరి సంతానం లేకుండా మరణిస్తే ఆమె సోదరుడు ఆమె ఆస్తికి వారసుడవుతాడు. ఒకవేళ మరణించిన వ్యక్తికి ఇద్దరు సోదరీమణులుంటే అతని మొత్తం ఆస్తిలో మూడింట రెండంతల భాగం వారిద్దరికీ దక్కుతుంది. ఒకవేళ సోదరీ సోదరులు అనేక మంది వారసులుగా ఉన్నప్పుడు ఒక పురుషుని భాగం ఇద్దరు స్త్రీలకు ఇచ్చే భాగాలకు సమానంగా ఉంటుంది. మీరు పెడదారి పట్టకుండా ఉండేందుకు గాను అల్లాహ్ మీకు స్పష్టంగా విడమరిచి చెబుతున్నాడు. అల్లాహ్ ప్రతిదీ తెలిసినవాడు. కలాలా గురించి ఇంతకు ముందు కూడా వచ్చింది. తండ్రి గాని కొడుకు గాని లేని స్థితిలో మరణించిన వానిని కలాలాగా వ్యవహరిస్తారు. ఇతని వారసత్వం గురించి మరోసారి సూరా చివర్లో ప్రస్తావించబడుతోంది. కేవలం కొడుకు మాత్రం లేకుండా మరణించిన వ్యక్తి కలాలా అనబడతాడని కొందరు తలపోస్తున్నారు. అంటే తండ్రి ఉంటాడని భావం. ఇది సరైన తలంపు కాదు. కలాలా గురించి మొదట ఇచ్చిన నిర్వచనమే సరైనది. ఎందుకంటే మృతుని తండ్రి బ్రతికి ఉండగా సోదరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్తికి వారసురాలు కాజాలదు. ఆమెకు తండ్రి అవరోధం హాజిబ్గా నిలుస్తాడు. కానీ పై వాక్యంలో ఖురాన్ ఏమంటుందంటే కలాలా ఆస్తి సగభాగం సహోదరికి లభిస్తుంది. కాబట్టి కొడుకుతో పాటు తండ్రి కూడా లేని స్థితిలో మరణించిన వ్యక్తి మాత్రమే కలాలా అనబడతాడని తేలిపోయింది. గమనిక: ఇక్కడ కొడుకు అన్న భావంలో అతని మనవడు కూడా వస్తాడు. అలాగే సోదరి అనేసరికి తోబుట్టువుతో పాటు తన తండ్రికి మరో భార్య ద్వారా కలిగిన పుత్రిక అంటే తన సవతి తల్లి ద్వారా జన్మించిన సోదరి కూడా వారసురాలిగా నిలుస్తుంది. సహీ హదీసుల ద్వారా రూఢి అయ్యే ఇంకొక విషయం ఏమిటంటే కలాలా అయిన మృతుని సోదరితో పాటు కూతురు కూడా ఉంటే కూతురికి సగభాగం, సోదరికి సగభాగం లభిస్తుంది. కూతురుతో పాటు మనవరాలు, కుమారుని కూతురు కూడా ఉంటే కూతురికి ఆస్తిలో సగభాగం, మనవరాలికి ఆరో భాగం ఇవ్వబడుతుంది. మిగిలిన మూడింట ఒక భాగం సోదరికి ఇవ్వబడుతుంది. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే మృతునికి సంతానమున్న పక్షంలో మృతుని సోదరీమణికి జవిల్ ఫురూజ్ రూపంలో వారసత్వ సొమ్ము ఏమీ లభించదు. ఒకవేళ మృతునికి మగ సంతానముంటే సోదరీమణికి అసలే విధంగానూ ఏమీ లభించదు. మృతునికి ఆడ సంతానమున్నప్పుడు సోదరిమణి అస్బా అవుతుంది. ఆడ సంతానం ధర్మ ప్రకారంగా తీసుకోగా మిగిలినది సోదరిమణి పుచ్చుకుంటుంది. ఆ మిగిలినది ఎంత అంటే ఒక్క కూతురే ఉన్నప్పుడు సగభాగం, ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్నప్పుడు మూడింట ఒక భాగం అన్నమాట. అలాగే తండ్రి కూడా బ్రతికి ఉండని పరిస్థితి ఇది. ఎందుకంటే సోదరుని కంటే తండ్రి సమీప వారసునిగా భావింపబడతాడు. మృతురాలి తండ్రి బ్రతికి ఉండగా సోదరుడు హక్కుదారుడయ్యే ప్రసక్తే ఉండదు. ఒకవేళ ఆమె కలాలా మృతురాలి భర్త గాని, ఆమె తల్లి తరపు సోదరుడు గాని ఉంటే వారి భాగాలు వారికిచ్చి మిగిలిన ఆస్తిని ఆమె సోదరునికి ఇవ్వటం జరుగుతుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళ కన్నా ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా ఇదే ఆజ్ఞ వర్తిస్తుంది. దీని భావం ఏమిటంటే కలాలా వ్యక్తికి ఇద్దరు లేక ఇద్దరికన్నా ఎక్కువ మంది అక్కాచెల్లెలు ఉన్నప్పుడు వారికి మృతుని మొత్తం ఆస్తిలో మూడింట రెండంతల భాగం లభిస్తుంది. ఒకవేళ కలాలా మృతునికి వారసులుగా నిలబడిన వారిలో ఆడవారు, మగవారు కూడా ఉంటే ఇద్దరు ఆడవారికి లభించే భాగానికి సమానంగా ఒక మగవాడికి ఇవ్వటం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.